పురాతన కాలంలో పాలనాడు అనే పచ్చటి గ్రామంలో ఓ బ్రాహ్మణుడు ఉండేవాడు, వెంకటేశయ్య. ఆయన శరీరంగా బలహీనుడు అయి ఉండొచ్చు. కాని మనసులో మాత్రం విశ్వాసంతో మెరుపులా ఉండేవాడు. ప్రతి ఉదయం అలానే తులసి చెట్టు దగ్గర ప్రదక్షిణలు, చిన్నదైన మందిరంలో శ్రీవిష్ణువు పూజ. ఇదే ఆయన జీవితం. ఆయన ఇంట్లో అన్నం తక్కువైనా ముందు స్వామికి నైవేద్యం పెడతాడు. పక్కన వాళ్ళు ఆశ్చర్యపడి చూస్తారు. అతని కొడుకు, భార్య చింతతో చూస్తారు. కాని వెంకటేశయ్యకి ఒకే నమ్మకం, దేవుడిని విడిచిపెట్టకూడదు. ఊరిలో కరువు వచ్చింది. పొలాలు పొడిసిపోయాయి. వెంకటేశయ్య ఇంట్లో ధాన్యం తరిగిపోతోంది. కొడుకు అంటాడు, నాన్నా, మనం ఏదైనా పని చూసుకోవాలి. ఇలా పూజ చేస్తూ ఎట్లా? వెంకటేశయ్య నవ్వుతూ చెబుతాడు, దేవుడు చూసుకుంటాడు బాబూ. మన నమ్మకమే శక్తి. ఇల్లు అద్దె కట్టలేకపోయారు. ఇంటి యజమాని కోపంగా వచ్చాడు. అతడితో వెంకటేశయ్య చేతులు జోడించి, మరొక్క రోజు సమయం ఇవ్వండి అని అంటాడు. ఇక తినేందుకు కూడా ఏమీ లేదు. భార్య పిల్లలతో కలిసి కూర్చుని కొంత అన్నం పంచుకుంటారు. ముంచుకొచ్చే వర్షంలో, చీకటి గదిలో కూడా వెంకటేశయ్య పూజను ఆపడు. భార్య, ఇవన్నీ పూజలతో మారుతాయా? వెంకటేశయ్య ప్రశాంతంగా, అవును. ఇది దేవుని పరీక్ష. మనం మన స్థిరత కోల్పోతే ఆయన దూరమవుతాడు. ఒక రాత్రి వెంకటేశయ్య కలలో శ్రీహరి దర్శనమిస్తాడు. ప్రకాశవంతమైన మూర్ఛలో స్వామి ఇలా అంటాడు, నీ భక్తిని చూశాను. నీ నమ్మకాన్ని ఒప్పుకున్నాను. రేపు ఒకడు వస్తాడు. అతడి రూపంలో నేనే ఉంటాను. మరుసటి రోజు వెంకటేశయ్య ఆలయంలో పూజ చేస్తున్నాడు. ఓ ధనికుడు వినయంగా వచ్చి నమస్కరించాడు. మీరు నా తండ్రికి ఉపనయన కార్యక్రమం నిర్వహించారు. ఆయన చివరి కోరిక మీకోసం ఇల్లు, ఆలయం నిర్మించాలి. వెంకటేశయ్య కన్నీళ్లతో చూస్తాడు. భగవంతుడు మాట నిలబెట్టాడు. కొత్త ఇల్లు, పక్కనే చిన్న మందిరం. అందులో వెంకటేశయ్య ప్రతిరోజూ పూజ చేస్తూ గ్రామస్తులందరికీ భక్తిని బోధిస్తూ గడుపుతాడు. ఆ ఇంటి గుమ్మంలో ఒకే మాట రాసి ఉంటుంది, నమ్మకమే నిజమైన సంపద. చివరగా వెంకటేశయ్య చిన్నారులకి గీతా శ్లోకాలతో బోధన చేస్తున్నాడు. సూర్యాస్తమయం నేపథ్యంగా అతని మాటలు వినిపిస్తాయి. చీకటిలో దీపం వెలిగించాలంటే మనం వెలుగునే నమ్మాలి. మన విశ్వాసమే దేవుని దాకా తీసుకెళ్తుంది. ఆయన ఆలస్యంగా రాగలడు, కానీ రాడు అనే మాట ఉండదు.